చీర అంచులు అటూ ఇటూ తగలకుండా కుచ్చిళ్ళు పట్టుకుని ఆ సెకండ్ క్లాస్ బోగీలోకి ఎక్కింది డాక్టర్ భావన. చిలకాకు పచ్చ మైసూర్ సిల్క్ శారీ ఆమెకు మరింత అందాన్ని తెస్తుంది. సన్నగా నాజూగ్గా ముట్టుకుంటే మాసిపోతుందేమో అన్నంత అందంగా వుంది. డ్రైవర్ ఆమె హ్యాండ్ బ్యాగు, సూట్ కేసు పట్టుకుని సీటు నెంబర్ చూస్తూ ముందు నడుస్తున్నాడు. ఆమె సీటు నెంబరు మధ్యలో వుంది. ఇటు ఎవరో పల్లెటూరు అమ్మాయి కాళ్ళు పైకి పెట్టుకుని కూర్చుని వుంది. అటు కిటికీ దగ్గర ఓ పెద్దావిడ కూర్చుని వుంది. ముఖం నిర్మలంగా వుంది. మనిషి సాధారణంగా వున్నది. భావన విసుగ్గా డ్రైవర్ ముఖం చూసింది. భావన తన కారులో వైజాగ్ బయల్దేరింది. ఏలూరు దగ్గర్లో కారు పాడైంది. కారు ఎలా వుందో ముందు చూసుకోవద్దా? అని డ్రైవర్ ను కేకలేసింది. సడన్ గా జరిగిన దానికి అతను మాత్రం ఏం చేస్తాడు? మెకానిక్ వచ్చి చూసి ఇంజన్ డౌన్ రిపేర్ చెయ్యాలి అన్నాడు. ఏలూరు స్టేషన్ లో డ్రైవరుకు తెలిసిన వాళ్ళుంటే వైజాగ్ వెళ్ళే ట్రైన్ లో అప్పటికప్పుడు సీటు సంపాదించాడు. ఏసీలో సీటు దొరికినందుకు చిరాకు పడుతూ ట్రైన్ ఎక్కింది భావన. తప్పదు మరి. వైజాగ్ లో రేపటి నుండి సాహితీ సమావేశాలు. రేపటి సమావేశానికి తానే అధ్యక్షురాలు. రైళ్ళు, బస్సులు ఎక్కాలంటే భావనకు చిన్నతనంగా వుంటుంది. తనలాంటి మహారచయిత్రి, పైగా డాక్టర్. జనం మధ్య తిరగటమేమిటి? తనకోసం వాళ్ళే రావాలి అనుకుంటుంది భావన. డ్రైవర్ ఆమె భావం గ్రహించి కిటికీ దగ్గర కూర్చున్న ఆవిడతో మేడమ్ ప్లీజ్! మీరిటు జరుగుతారా? మా మేడమ్ కిటికీ పక్కన కూర్చుంటారు అని రిక్వెస్ట్ చేశాడు. ఆమె చిరునవ్వుతో పక్కకు జరిగింది. భావన ఆమెను తగలకుండా కిటికీ దగ్గర కూర్చుంది. డ్రైవర్ ఆమె సూట్ కేసు పైన సర్ది కదులుతున్న రైల్లో నుంచి గబగబా దిగాడు. నా పేరు లలిత. ఎక్కడిదాకా వెళ్తున్నారు? పక్కావిడ అడిగారు. నేను డాక్టర్ భావన. ఇంకా ఎక్కువ మాట్లాడే పని లేదన్నట్లు కిటికీవైపు తిరిగింది భావన. చాయ్, కాఫీల అరుపులు వినబడుతున్నాయి. జామకాయల బేరాలు సాగుతున్నాయి. పల్లెటూరి అమ్మాయి అదే పనిగా వచ్చినవన్నీ కొనుక్కు తింటుంది. భావనకు కంపరంగా వుంది. మధ్యాహ్నమైంది. లలిత సీటు కింద నుండి బుట్ట తీస్తూ మీరు భోజనం తెచ్చుకున్నారా? అని భావనను మృదువుగా అడిగింది. ఆఁ అంటూ భావన తన హ్యాండ్ బ్యాగు ఓపెన్ చేసింది. వంటమనిషి చపాతీ, కూర ప్యాక్ చేసి ఇచ్చింది. వాటర్ బాటిల్ తీసి భావన టిఫిన్ తినటం మొదలుపెట్టింది. లలిత తన బుట్టలో నుండి నాలుగు పేపర్ ప్లేట్స్ తీసి తాను తెచ్చిన దిబ్బరొట్టెలు, కొబ్బరి పచ్చడి వేసి ముందుగా భావనకు ఇస్తూ తీసుకోండి అంది చనువుగా. వద్దండీ, నేను తెచ్చుకున్నానుగా నిర్లక్ష్యంగా అంది భావన.
ఆవిడ మరి మాట్లాడలేదు. తన పక్కనున్న అమ్మాయికి ఎదురుగా ఉన్న వాళ్లకు పెట్టి తాను తిన్నది. ఇంతలో పక్క కంపార్ట్మెంట్ నుండి పెద్దగా ఏడుపులు వినబడ్డాయి. ఎవరో చైను లాగమంటున్నారు. నీళ్లు చల్లమంటున్నారు. ఆ పల్లెటూరి అమ్మాయి గబుక్కున లేచి వెళ్ళింది. తిరిగి వచ్చి సంచిలో ఏదో వెతుకుతుంటే ఏమైందని అడిగింది లలిత. చిన్నపిల్లండి, పడిపోయింది. నోటిలో నుండి నురగలొస్తున్నాయి చెబుతూ సంచిలో నుండి తాళాల గుత్తి తీసుకొని వెళ్ళింది. అయ్యో అంటూ హ్యాండ్ బ్యాగు తీసుకొని లలిత కూడా వెళ్ళింది. భావన తనకేమీ పట్టనట్లు సెల్ చూసుకుంటున్నది. పాపకు తన దగ్గరున్న ఇంజెక్షన్ చేసి మందులు వేసింది లలిత. ఏడుస్తున్న తల్లిదండ్రులకు ఏమీ పర్వాలేదని ధైర్యం చెప్పింది. ఈ మధ్యకాలంలో ఫిట్స్ రావటం లేదని, మందులు వెంటబెట్టుకు రాలేదని చెప్పింది తల్లి. లేదమ్మా, మీరెప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడిక పర్వాలేదు అంటూ ధైర్యం చెప్పింది లలిత. ఆ పసిపిల్ల తల్లిదండ్రులు లలిత కాళ్ళు పట్టుకొని దండాలు పెట్టారు. ఆమె వారిని విడిపించుకొని తన సీటులోకి వచ్చి కూర్చున్నారు. పల్లెటూరి అమ్మాయి భక్తిగా లలితను చూస్తూ కాళ్ళు కిందకు పెట్టుకొని దూరంగా జరిగి కూర్చుంది. ఏమైంది? కుతూహలంగా అడిగింది భావన. ఈ అమ్మ సూది మందేయంగానే పిల్ల లేచి కూచుంది ఆత్రంగా చెప్పింది పల్లెటూరి పిల్ల. ఊహూ అని భావన లలితతో మీరేంటి ఆర్ఎంపీనా అని చులకనగా అడిగింది. లలిత చిరునవ్వు నవ్వింది. జవాబు చెప్పలేదు. అక్కడున్న వాళ్ళందరూ లలితను గౌరవంగా చూడటం భావనకు బొత్తిగా నచ్చలేదు. నేను ఎండి పీడియాట్రిక్స్. విజయవాడలో వాత్సల్య సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నాదే. వైజాగ్లో సాహిత్య సభలకు అటెండ్ అవుతున్నాను. నా అభిమాన రచయిత్రి నీలాంబరి గారు కూడా వస్తున్నారు. నా పుస్తకం ఆవిష్కరణ కూడా ఉంది గర్వంగా చెప్పింది భావన. పల్లెటూరి అమ్మాయికి సరిగా అర్థం కాక వెర్రిమొహం వేసింది. లలిత అవునా అన్నట్లు చూసి నీలాంబరి మీకెలా తెలుసు అని నెమ్మదిగా అడిగింది. ఆమె రచనలే నాకు ప్రేరణ. ఆమె కథలన్నా నవలలన్నా నాకు ప్రాణం. ఆమె రాసిన పుస్తకాలన్నీ నా దగ్గరున్నాయి. ఆమె ఈ సభలకు వస్తారని కలవవచ్చని అనుకుంటున్నాను అని చెప్పుకుపోతూ భావన ఓసారి లలిత వైపు చూసి నీలాంబరి గారు మీకు తెలుసా అని అడిగింది. లేదు లేదు, నేను ఆమె రచనలు అప్పుడప్పుడు చదువుతాను, అందుకే అడిగాను అన్నది లలిత. ఆమె కూడా నీలాంబరి గారి రచనలు చదువుతుందని తెలిసి భావన సంతోషించింది. కాస్త ప్రసన్నంగా మీ సంగతేమీ చెప్పలేదు అన్నది లలితతో. మేము పుట్టి పెరిగింది పల్లెటూరులో. నేను మా వారు వైద్యం చేస్తున్నాం. మాకు ఓపిక తగ్గేసరికి మా బాబు వస్తాడు అన్నది లలిత.
మీ బాబు ఎక్కడా? కుతూహలంగా అడిగింది భావన. బాబు ఎండి అయిపోయి అమెరికాలో స్పెషలైజేషన్ చేస్తున్నాడు. వచ్చే సంవత్సరం వస్తాడు. మాకు కాస్త విశ్రాంతి చెప్పింది లలిత. అదేమిటి, అమెరికా నుండి వచ్చి పల్లెటూరులో ప్రాక్టీస్ పెడతాడా? భావన ఆశ్చర్యంగా అడిగింది. అవును, బాబుకు మాతృభూమి మీద, అందున తాను పుట్టి పెరిగిన ఊరంటే చాలా ఇష్టం లలిత గర్వంగా చెప్పింది. ఏమిటో ఈ పిచ్చి మనసులో అనుకుంది భావన. కబుర్లలో పడి టైము తెలియలేదు. వైజాగ్ స్టేషన్ వచ్చింది. లలిత తన బ్యాగు సర్దుకుంది. పల్లెటూరు పిల్ల, నేను అందిస్తానమ్మా అంటూ ఆమె బుట్ట పట్టుకుంది. భావన లేచి సూట్ కేసు, హ్యాండ్ బ్యాగు పట్టుకొని కాస్త ముందుకు వెళ్ళింది. ఎవరో తెలిసిన వాళ్ళు ఎదురు వచ్చి ఆమె సూట్ కేసు అందుకొని చాలా గౌరవంగా తీసుకెళ్లారు. మొదటి రోజు సాహిత్య సమావేశం భావన అధ్యక్షతన బాగా జరిగింది. రెండవ రోజు సమావేశం మొదలైంది. ఆనాటి సభకు నీలాంబరి గారు అధ్యక్షులు. హాలంతా కలకలలాడుతుంది. మైక్లో పరిచయాలు మొదలైనాయి. గులాబీ రంగు పట్టుచీర, దానిమీద ముత్యాల దండ. భావన అందం ద్విగుణీకృతమైంది. ఆమె తన తోటి రచయిత రామారావు గారితో చిన్నగా మాట్లాడుతుంది. ఏమండి, నీలాంబరి గారు వస్తారని మొన్న మీరు నాకు ఫోన్లో చెప్పారు. నా పుస్తకం ఆమె చేతుల మీదుగా ఆవిష్కరింప చేద్దామని అనుకున్నాం కదా. ముందుగా చెప్పాలంటే వారు కనబడలేదు మాస్టారు అంది భావన. ఆమె వచ్చారమ్మా, డయాస్ మీదకు వచ్చిన తర్వాత చెప్పినా పర్వాలేదు, పుస్తకం ఆవిష్కరిస్తారు. అందుకేగా స్లాట్ ఖాళీగా ఉంచాం. నువ్వా విషయంలో నిశ్చింతగా ఉండు అన్నారు ఆయన. మరి ఇప్పటి వరకు ఆమె రాలేదు సందేహం వెలపుచ్చింది భావన. పాడేరులో గిరిజనులకు ఓ హాస్పిటల్ కట్టించారు. దానికి నీలాంబరి గారు ఆర్థిక సహాయం చేశారు. దాని ఓపెనింగుకు ఆమెను పిలిచారు. దానికి వస్తున్నారు కనుకనే ఈ సభలకు రావటానికి ఒప్పుకున్నారు. ఆ భార్యాభర్తలిద్దరూ డాక్టర్లు. ఆ పల్లెటూరులో పేదలకు వైద్యం చేయటమే వాళ్ళకిష్టం. రచనలు ఆమె ప్రవృత్తి. ఆమెకు పబ్లిసిటీ ఇష్టం ఉండదు అంటూ ఆయన లేచి వెళ్ళారు. ఎదురుగా లలిత వస్తూ కనబడింది. ఏమిటి ఈవిడ ఇక్కడకు వస్తున్నారు? ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారేమోలే అనుకుంది భావన. అంతలో రామారావు గారు ఆహ్వాన సంఘం సభ్యులంతా లలితకు ఎదురు వెళ్ళి గౌరవంగా తీసుకువచ్చారు. భావన గారు, వీరే నీలాంబరి గారు లలితను పరిచయం చేశారు రామారావు గారు. ఆశ్చర్యపోవటం భావన వంతైంది. నమస్కరించటం కూడా మర్చిపోయింది. లలిత కాస్త ముందుకు వచ్చి, భావన గారు నాకు రైల్లోనే పరిచయం అయినారు అన్నారు అదే చిరునవ్వుతో. ఆవిడ పుస్తకం మీరు ఆవిష్కరించాలి అన్నారు రామారావు గారు. తప్పకుండా భావన భుజం మీద చెయ్యి వేసి ఆప్యాయంగా అంది లలిత. భావన మనసులో రైలు ప్రయాణం గిర్రున తిరిగింది.
తానెంత అహంకారంగా ప్రవర్తించింది. ఆ పిల్లకు ఫిట్స్ వస్తే కూడా పట్టించుకోలేదు. పైగా ఆమెవి పిచ్చి పనులుగా లెక్క కట్టింది. ఆమె రచనలో పాత్రలు సంఘసేవకులు, దేశభక్తులు, ధైర్యవంతులు, ఆదర్శమూర్తులు. తాను ఆమె నవలలు చదివింది, చాలా ఇష్టపడింది. ఆ పాత్రల్లాగా ఊహల్లోనే ఉండగలిగింది. నిజ జీవితంలో వాటికి దూరంగానే ఉంది. పైగా పేదరికాన్ని అసహ్యించుకుంది. అందుకే రాజాని ఇష్టపడి చేసుకున్న వాళ్ళ కుటుంబానికి దగ్గర కాలేకపోయింది. వాళ్లను వదలలేకపోయినా రాజాని తానే వదిలివేసింది. తానే పాత్రలు సృష్టించిందో వాటికి దగ్గరగా జీవిస్తున్న నీలాంబరిని భావన ఆరాధన భావంతో చూసింది. ఆమెను అనుకరించలేకపోయినందుకు సిగ్గువేసింది. ఆలోచనలతో భావన ముఖం మ్లానమైంది. ఇంతలో లలిత లేచి భావన చెయ్యి అందుకుంది. రామ్మ అంటూ రామారావు గారు పిలిచారు. నీలాంబరి చేతుల మీదుగా భావన పుస్తకం ఆవిష్కరింపబడింది. కృతజ్ఞతలు చెప్పటానికి వెళ్ళబోతూ భావన మనస్ఫూర్తిగా లలితకు పాదాభివందనం చేసింది. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.